అందరి హృదయాలు ప్రేమ కోసమే పరితాపం చెందుతాయి. నువ్వు నీ బిడ్డల కోసం నానా బాధలు పడి కష్టపడి వెట్టి చాకిరీ చేసి తీసుకొచ్చి పిల్లలకు పెట్టుకుంటున్నావు అంటే కారణం ఏంటో తెలుసా? ప్రేమ. ఈ విధంగా నా బిడ్డల కోసం నేను చేసే త్యాగం నా పిల్లలు గుర్తించి నన్ను ప్రేమిస్తారు అన్న ఒక ఆశ. భార్య ఎంతో కష్టపడి భర్తకు ఉపచారం చేస్తుంది. ఏం ఆశించి? తనతో పాటు జాబ్ చేస్తుంది, తనతో పాటు కష్టపడి పనిచేస్తుంది. ఇద్దరూ ఒకే విధంగా కష్టపడ్డారు. అది పొలంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, పనిలో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు. ఇంటికి వచ్చిన తర్వాత అతను రెస్ట్ తీసుకుంటామంటే మళ్ళీ వెట్టి చాకిరీ ఆమెకు స్టార్ట్ అయింది. నువ్వు కష్టపడ్డావు, నేను కష్టపడ్డా, నేను ఎందుకు చేయాలి, నేను కూడా కూర్చుంటానని భార్య అనదు. ఇంటికి రాగానే తన వెంటనే నీళ్లు కాబెట్టి నీళ్లు పోసుకోండి అని పిలుస్తుంది. స్నానానికి నీళ్లు తోడుతుంది, ఆహారం రెడీ చేస్తుంది, పిల్లలకు పెట్టుకుంటుంది, నీకు రెడీ చేసిద్ది. వాస్తవంగా మగవాడికి ఒకటే చాకిరీ అయితే ఆడదానికి రెండు చాకిరీలు. ఒకటి నీతో పాటు కష్టపడి పనిచేయగలిగింది, రెండు ఇంటికి వచ్చి మళ్ళా నీకు మళ్ళీ పనిచేసింది, నీకు నీ పిల్లలకి వెట్టి చాకిరీ చేసింది. ఎందుకు ఈ తపన, ఎందుకు ఇంత కష్టం అంటే ఆ హృదయంలో ఉన్న ఆరాటం ఏంటో తెలుసా? రెండంతలుగా నేను చేస్తున్న ఈ కష్టాన్ని నా భర్త గుర్తించి నన్ను ప్రేమిస్తాడు అన్న ఆశ. ప్రేమ కోసమే కాదా? మరి ఇంక దేనికోసం? కర్మ కర్మను బట్టే ప్రేమే, గోరంత ప్రేమ. ఎవరు ఎన్ని త్యాగాలు చేసినా, ఎవరు ఎంత ప్రయాసపడినా అన్ ప్రతి మానవుడి హృదయంలో ఉన్నది అదే ప్రేమ. తల్లిదండ్రులకు నువ్వు కష్టపడి వాళ్ళకి ఏదన్నా సాయం చేసావంటే ఒక్కటే ఆశ, నేను చేసినటువంటి పరిచర్య నా తల్లిదండ్రులు చూసి, వాళ్ళకి చేసిన ఉపచారం చూసి నా తల్లిదండ్రులు నన్ను ప్రేమిస్తారు, నన్ను మెచ్చుకుంటారు, నన్ను బట్టి సంతోషపడతారు. ప్రతి మానవ హృదయం ప్రేమ కోసమే పరితపిస్తుంది. భర్త కూడా అదే ప్రేమను కాంక్షిస్తాడు భార్య దగ్గర. దినమంతా చాకరీ చేసి వచ్చాను, నా భార్య నా కష్టాన్ని గుర్తిస్తుంది, నన్ను ప్రేమిస్తుంది, నా పిల్లలు ప్రేమిస్తారు. ప్రేమ, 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 ప్రేమ. అయితే నేను చెప్పే పాయింట్ ఏంటంటే, మానవ హృదయం ప్రేమని కాంక్షిస్తుంది, ప్రేమను చూపిస్తుంది, ప్రేమని పొందుకోవాలని ఆశిస్తుంది. ఈ తత్వం ఎవరిదో తెలుసా? మన సృష్టికర్తది.
దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ తత్వం ఏంటో తెలుసా? తన్ను తాను వ్యక్తం చేసుకోవటం, అవతలి వాళ్ళ నుంచి కూడా దాన్ని ఉత్పత్తి కావాలని కోరుకోవటం ప్రేమ యొక్క తత్వం అది. సృష్టికర్త కూడా ముందు మనల్ని ఆయన ప్రేమించాడు. ముందు మనం కాదు ప్రేమించింది, ఆయనే ప్రేమించాడు. ఆయన ప్రేమించి ఇప్పుడు మన నుంచి ప్రేమని పొందగోరుతున్నాడు. ప్రేమ తత్వం అది. ఆయన స్వభావం, ఆయన స్వారూప్యం, ఆయన పోలిక ధరించుకొని పుట్టాం గనక మనకు కూడా ఈ సృష్టిలో ఆ తత్వం వచ్చింది, ఆ ప్రేమ తత్వం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ నా పాయింట్ ఏంటంటే, మనుషుల ప్రేమ స్థిరంగా ఉండదు అని చెప్తున్నాను నేను. ఆ ప్రేమలో మార్పులు ఉంటాయి అనేది ఒక పచ్చి నిజం, దాన్ని మనం అర్థం చేసుకోవాలి. సింపుల్గా చెప్పొచ్చు, జంతువుల్లో కూడా ప్రేమ ఉంటుంది. కోడిలో, కుక్కలో, పందిలో, అన్నిటిలో ప్రేమ ఉంటుంది. చూడండి, పంది పిల్లల దగ్గరికి మీరు వెళ్ళి టచ్ చేయండి. పంది పిల్లలు, చిన్న చిన్న పంది పిల్లల్ని చూసి మిగిలిన జంతువులు కదా అసహ్యంగా ఉండేది పంది అనుకోండి, ఆ పంది పిల్లల దగ్గరికి వెళ్ళి టచ్ చేయండి మీరు, చీల్చి పడేసిద్ది పంది, ఒప్పుకోదు. ప్రేమ. ఇంత ప్రేమించే పంది లేకపోతే జంతువు కోడి కొంచెం పిల్లలు ఒక స్థాయికి రాగానే తోలేస్తుంది వాటిని, అదే గరుసుద్ది వాటిని. కోడిని మీరు గమనిస్తే గుడ్లు పొదిగి పిల్లలు చేసే కోడి పిల్లలకు పొజిషన్ రాగానే అదే పొడిచి తరిమేస్తుంది. అదే అంతసేపు ప్రొటెక్ట్ చేసినటువంటి ఆ ప్రేమ ఏమైపోయింది? అది మారిపోయింది. ప్రకృతిలోని ప్రేమ అస్థిరమైనది. మనుషుల విషయంలో కూడా అంతే జరుగుతుంది. పిల్లలైనా తల్లులైనా. ఇంకా వీలైతే మనుషుల్లో తల్లి ప్రేమ కొంచెం స్పెషల్గా చెప్పుకోవచ్చు. తల్లి ప్రేమ స్థిరమైంది, తండ్రి ప్రేమ స్థిరమైంది చాలా వరకు. ఆ ప్రేమలో మార్పు ఉండదు. కాకపోతే పర్సంటేజ్లో తేడాలు వస్తుండొచ్చు. కానీ పిల్లల ప్రేమల్లో మార్పులు ఉంటాయి, పిల్లల ప్రేమల్లో మార్పులు ఉంటాయి. ఇక మిగిలిన అన్ని ప్రేమలు, మనం వెంపర్లాడే ప్రతి ప్రేమలో మార్పులు ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. దీన్ని భక్తులు ముందు మెయిన్గా భక్తులు గుర్తుపట్టాలి. వాస్తవిక దర్శనాన్ని కలిగి ఉండాలి. కొన్ని జీవితాలు నేను చూసినప్పుడు నాకు ఆశ్చర్యం కలిగిద్ది. నాకు తెలిసినటువంటి ఒక కుటుంబం ఉంది.
ఆ కుటుంబం నాకు ఎట్లా ఉండేదంటే, మూవీస్లో చూపిస్తారు చూసా, అసలు అన్నాదమ్ములు అంతా కలిసి అనుబంధాలు అసలు మామూలుగా వాళ్ళు సాంగ్స్ పాడుతూ ఉంటారు అందరు కలిసి. ఫ్యామిలీ సాంగ్స్ ఉంటాయి కదండి, తెలుసుగా మీకు? షో చేయవాకండి, తెలియదు అన్నవాకండి, మా ముందు కాదు, చూసుంటారు, మారు మనసు లేనప్పుడన్నా చూసుంటారుగా. ఆ కుటుంబంలో అందరు కలిసి, అన్నదమ్ములు కలిసి సాంగ్ పాడటం, తోడికోడళ్ళు కలిసి సాంగ్స్ పాడటం, వాళ్ళ పిల్లలు కలిసి, ఆ ఇంట్లో ఉన్న ముసలోళ్ళు వీళ్ళందరినీ చూసుకొని మురిసిపోయి. ఏమైనా ఐడియా ఉందిగా? ఏందని చెప్పరు. అట్లాంటి ఫ్యామిలీ అండి ఒకటి నా కళ్ళారా చూశాను నేను. ఆడు పెద్ద కొడుకు ఆ ఇంటికి, ఆడు అసలు ఇక ఆడు చెప్పిందే శాసనంలాగా తమ్ముళ్ళందరూ అన్నమాట విని, వదిన ఒక దేవతలాగా, అన్న ఒక దేవుళ్ళలాగా, అన్న పిల్లలు అసలు అందరూ అన్న పిల్లల్ని పెద్దన్న ఇంటి బాధ్యతలు తీసుకున్నాడు, చాలా గొప్పోడు, అందరూ గడగడలాడతా. ఆ హౌస్ కూడా చాలా పెద్ద ఇల్లు, ఒక బజారు మొత్తం ఉంటుంది వాళ్ళ కాంపౌండ్, ఓ బజార్ బజార్ ఉంటుంది వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు, ఆ లోపల గదులు అన్నీ వాళ్ళే. ఆ కుటుంబం పెద్ద కుటుంబం, అదొక ప్రపంచం. అయితే నేను మందంతా వేదాంతం వ్యవహారం కదా ఫస్ట్ నుంచి కూడా, అసలు ఎవరి జీవితాలు ఎలా ఉన్నాయి, ఎవరి పరిస్థితులు ఎలా మారుతున్నాయి, ఏంటి అనేది అన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాను నేను. నన్ను నేనే టెస్ట్ చేసుకోవటం కాదు, అసలు నా ఫీలింగ్స్ ఎప్పుడెప్పుడు ఎలా మారుతున్నాయి, నేను ఏ సందర్భాల్లో ఎలా వ్యవహరిస్తున్నాను, నా అనుభూతులు ఏంది, నా అనుభవాలు ఏంది, నన్ను నేను చూసుకుంటా, నాకు ఎదురయ్యే పరిస్థితుల్లో నా రియాక్షన్స్ ఏంటనేది చూసుకుంటా, ఎదుటి జీవితాలను కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాను నేను. ఫస్ట్ నుంచి నాకు ఉంది దేవుడి కృపను బట్టి అన్వేషణ. నా కళ్ళ ముందు ఇది కూడా జరిగింది. ఎట్లా వచ్చిందో అతనికి, చాలా అనురాగం కలిగిన కుటుంబం అది. ఎట్లా వచ్చిందో అతనికి తెలియదు. అతనికి అప్పట్లో బాగా భయపడ్డారు హెచ్ఐవికి. హెచ్ఐవి వచ్చింది అతనికి. అతను జాబ్ చేసే దగ్గర మొత్తానికి ఎక్కడో తేడా పడ్డాడు, శోధించబడ్డాడు, ఏదో అయిపోయింది. భార్య చక్కగా ఉంటుంది, పిల్లలు, కుటుంబం. అప్పట్లో హెచ్ఐవి వచ్చింది అంటే ఇంకా లేదు అవకాశం, బతకరు అని హెచ్ఐవి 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 అని అంత జనం అదురుపోతున్న రోజులై, అదురుపోతున్న రోజుల్లో మనోడికి వచ్చింది. అప్పటిదాకా ఆ కుటుంబం కనపరిచినటువంటి ప్రేమ, ఐక్యత అంతా కూడా ఇక అప్పటి నుంచి స్టార్ట్ అయింది. ఇక నేను ఆ సీన్ కూడా చూసా. అంతకుముందు వాళ్ళందరూ కలిసి సాంగ్సులు పాడిన సన్నివేశాలు చూసా, సీన్ తారుమారైనప్పుడు కూడా చూసా. నేను అందుకే ఎవరన్నా అట్లా హడావుడి చేస్తూ ఉంటే నవ్వుకుంటా ఉంటా.
ఇది స్థిరం కాదు రారే అని. దేవునికి స్తోత్రం. ఇక అన్నకి జబ్బు వచ్చింది అన్న సంగతి తెలిసి ఇక వాళ్ళు ఫిక్స్ అయిపోయాడు బతకడని. సరే, బతకపోతే బతకపోయాడు. జబ్బు పడ్డ అన్నకి ఆదరణ కలిగించాలి కదా, వాడిని ఎట్లన్నా బతికించుకోవాలి కదా. ఇప్పుడంటే హెచ్ఐవికి ఎవరు భయపడట్లా, ఎందుకంటే హెచ్ఐవికి చాలా వరకు పూర్తి కాలం జీవించడానికి అనుగుణ్యమైనటువంటి మెడిసిన్ వచ్చింది. ఇప్పటికీ హెచ్ఐవి వచ్చి శుభ్రంగా ఏ బలహీనత లేకుండా దాదాపు ఇరవై రెండు సంవత్సరాలుగా ఆరోగ్యంగా, పాతిక సంవత్సరాలుగా ఆరోగ్యంగా, సంపూర్ణ ఆరోగ్యంతో క్షేమంగా ఉన్నవాళ్ళు మన కళ్ళ ముందు ఉన్నారు. ఇప్పుడు దాని గురించి భయమేం లేదు, ఏం లేదు. ఇమ్యూనిటీ పవర్ తగ్గిద్ది, అది బ్యాలెన్స్ చేసుకుంటే చాలు. రోగ నిరోధక శక్తి తగ్గకుండా ఒక్కడు చూసుకుంటే చాలు. హెచ్ఐవి ప్రాణాంతక వ్యాధి కాదని ఇప్పుడు కొట్టి పడేశారు. ఇప్పుడు ఎవరు భయపడట్ల దానికి. ఆయుర్వేదంలో మంచి మెడిసిన్ ఉంది ఇమ్యూనిటీ పవర్ డెవలప్ కావడానికి. ఇమ్యూనిటీ పవర్ ఏ ఒక్క హెచ్ఐవినే కాదు, చాలా వ్యాధులకి చాలా వ్యాధులకి ఇమ్యూనిటీ పవర్ పర్ఫెక్ట్గా కానీ మనం బ్యాలెన్స్ చేసుకునే విధంగా అడుగులు వేయగలిగితే చాలా వ్యాధులు వెనక్కి తగ్గుతాయి. రోగ నిరోధక శక్తి అనేది పెరగాలి. ఇప్పుడు దాని గురించి అప్పుడు అదురుపేసి వచ్చారు. ఆ టైంలో చూడాలండి ఇక వాళ్ళ సీన్లు. ఇతనేం చేశాడు, ఈ జబ్బు వచ్చినోడు అదురుపై మంచాన పడ్డాడు. రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి శుష్కించి పులికాడికి గిలి పెద్దదిగా, అర్థమైందా? పులికాడికి గిలి పెద్దది. ఏం లేదు, డాక్టర్ గారు బ్లడ్ టెస్ట్ చేయాలమ్మా నీకు కొంచెం తేడా ఉందా అన్నాడు అనుకో, అప్పుడు స్టార్ట్ అయింది దడ, అప్పుడు స్టార్ట్ అయింది. కొంచెం అనుమానంగా ఉంది, బ్లడ్ టెస్ట్ చేయాలా నీకు కొంచెం తేడా ఉంది అన్నాడు అనుకో, ఇక అప్పటి నుంచి స్టార్ట్ అయింది. అవునా కదా తమ్ముడు, ఏం వచ్చిద్దో ఏం వచ్చిద్దో ఏం వచ్చిద్దో ఏం వచ్చిద్దో అని. ఆ టెస్టింగ్ వచ్చిన తర్వాత నీకు ఫలానాది ఉంది అంటే ఇక అంతా శూన్యమైపోయి అంతా అంతా బ్లర్ అయిపోయింది. ఫలానా బలహీనత వచ్చింది, ఫలానా సమస్య వచ్చింది నీకు, ఫలానా వ్యాధి సోకింది అన్నప్పుడు ఇక శూన్యం ఆవరించి కొద్ది రోజులు మనుషులు గారు. ఒకవేళ టెస్ట్ చూసి గుండె దడ పెంచుకొని పోతావు లోపలికి, చూసి అది బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది, అది బాగుంది, మొత్తం బాగానే ఉందమ్మా, ప్రాబ్లం ఏం లేదు అంటే అని ఒక చిరునవ్వు నవ్వి ఆ రిపోర్ట్ కాగితం తీసుకొని బయటికి వస్తూ ఉంటాం. అప్పుడేందో లోకం అంతా కొత్తగా కనపడుతూ ఉంటుంది, మనుషులను చూసి నవ్వొస్తూ ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది. అది తేడా ఉంది, ఫలానా అది వచ్చింది అనే రిపోర్ట్ ఇచ్చాడు అనుకో, అప్పుడు బయట రంగనంత శూన్యంలా కనపడింది. దగ్గరికి వచ్చే బంధువులు బంధాలు కూడా ఇది తెగిపోయే బంధం కదా, ఇది తెగిపోయే బంధం కదా, ఇది స్థిరం కాదు కదా, నా పని అయిపోతుంది కదా. ఇక ఎక్కడెక్కడ ఆలోచనలన్నీ అప్పుడే వస్తాయి, శూన్యం ఆవరించింది. నిజంగా దేవుణ్ణి కానీ తెలుసుకొని కలుసుకొని ఉండకపోతే ఆ అదురుకే సత్తారు. నిజంగా దేవుణ్ణి దేవుని కృపను బట్టి దేవుణ్ణి కలుసుకొని దేవుణ్ణి తెలుసుకొని ఉన్నవాళ్ళకి ఆ వచ్చే వచ్చింది నా దేవుడు ఉన్నాడు, ఆయన స్వస్థపరుస్తాడు, అతడు పొందిన దెబ్బల చేత కలుగుచున్నది అనుంది కాబట్టి నేను ఆయన పాదాలు పట్టుకుంటాను, ఈ డాక్టర్ వల్ల కానీ ఆ డాక్టర్ వల్ల అయితే ఆయన బాగు చేస్తాడని ఒక ఆశ, నిరీక్షణ యేసును బట్టి మనకుంది. ఇది లేనివాడికి లోకం శూన్యంలా కనపడింది, ఇంకేముంది, అయిపోయిందండి. అప్పుడు వాళ్ళు అది ఎరగరు, ఇప్పుడు కూడా వాళ్ళు ఇంకా ఎరగలేదు. కాబట్టి మనోడికి ఇది అని రిపోర్ట్ రాగానే ఎక్కాడు బెడ్డు. ఇక చూడండి, అన్నా లేదు, తమ్ముడు లేదు, ఇక సాంగ్స్ లేవు, ఏమి లేవు, ఎవడు పట్టించుకోవట్లే వాడిని. మా అన్నయ్య దేవుడు, మా వదినమ్మ దేవత, వదినమ్మను పలకరించిన వాడు లేడు, మొత్తం అక్కడే ఉన్నారు గదుల్లో. దారుణమైన విషయం ఏంటంటే, వాళ్ళ అన్నయ్యకి అన్నం పెడితే అన్నం పెడితే తమ్ముడి పిల్లలు పెదనాన్న అని వచ్చి వాడి కంచంలో చేయిపెట్టారు. తమ్ముడి భార్య నాలుగు బీకి తీసుకెళ్ళింది. ఆడికి ఎట్టుంటుంది మీరు చెప్పండి. ఆడు రోగిష్టోడ్రా, ఆడు జబ్బు బారిన పడ్డాడు, ఆడి దగ్గర కూర్చుని ఆడి కంచంలో తింటారు. ఆడు బాగున్నప్పుడు అందరూ వచ్చి ఆడి కంచంలో తిన్నారు. ఓ నాన్న, పెదనాన్న, బావగారు వచ్చింది పాప, మీ అన్నం కోసం పెట్టండి. ఏ రా రా రా, ఇదిగ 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 ఇదిగో ఇదిగ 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 ఇదిగో ఇదిగో బావగారు మా అబ్బాయికి పెట్టరా, బావగారు మా అబ్బాయికి, తమ్ముళ్ళు చాలామంది ఉన్నారు అందుకని తప్పకుండా తీసురమ్మా, పోరా, ఇంటి మొత్తానికి దేవుడురా, ఆయన చేత్తో తింటేనే మీకు ఆరోగ్యం, తినండి అయ్యా, పోండ్రా. బావగారు మరి మా పాపకో మూడో అందరికీ ప్రేమ. అదే బావగారి కంచంలో ఆ అలవాటు చొప్పున పోయారు పిల్లలు పాపం. పోతే ఆడి కళ్ళ ముందే పెట్ట పెట్ట కొట్టామంతో తీసుకొని పోయి ఆడికి ఎలా ఉంటుంది మీరు ఊహించండి. ఆ ప్లేస్లో, ఆడున్న ప్లేస్లో నిన్ను ఊహించుకోను, నీకేమనిపించిద్దో నాకు రెండు ముక్కలు చెప్పు. చెప్పరా, ఫ్రీగా మాట్లాడుకుందామండి. ఏంది చెప్పాలి మీరు? బాధ అనిపించిద్దా? జీవితం అనిపించిద్దా? ఎందుకురా నా బతుకు అనిపించిద్దా? కొంచెం బాధ అనిపించిద్దా? మరి బాధ అంటవే, బా కొంచెం బాధ కాదు, బతుకు మీదే విరక్తి పుట్టితే. పసిబిడ్డల్ని కూడా అంత అన్నం తినకుండా రోగిష్టోడు, కొంచెం బాధ కాదు, విరక్తి పుట్టి జీవితం ఎందుకు బతకాలతాను అలాంటోడు అనిపించింది. ఆయన వెళ్ళిన వాష్రూంలోకి బిడ్డ వెళితే తన్నుకుంట తీసుకొని పోయింది ఇంకొక ఆమె వచ్చి. ఆ రోగిష్టోడు పోయింది దానిలోకి పోయి సస్తావేమిరా రారా అని. మీకు తెలుసా, వాడు తిండి మానుకొని ఏడ్చి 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 చచ్చాడు, చచ్చిపోయాడు చచ్చిపోయాడు. వాడు ఎదుర్కొన్న శోధనల దెబ్బకి ఆడి బిడ్డలు భార్య కూడా వాడికి గుర్తు రాలేక ఎందుకు నా జీవితం అని ఇక ఫుడ్ మానేసుకొని క్షీణించి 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 చచ్చిపోయాడు. అందరూ కలిసి అలాజాలంగా పాడిన పాటలు, పంచుకున్న ప్రేమలు ఎటుపోయాయి, ఏమైపోయాయి? హలో, మోసపోతాం, ఏమవుతాం? అందుకని ఇవన్నీ చూశాను కాబట్టి స్థిరమే లేని మనుషుల ప్రేమలు అని నేనన్నా. వెంటనే పవన్ వచ్చాడు మావాడు, ఇంకోటి జ్యోత రాసుకో అన్నాడు. చెప్పురా అన్న. నటనయే చూపుచూ కదిలే బొమ్మలు, సూపర్ రా, అద్భుతం అని తగిలిచ్చా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదటి లైన్ నాది, రెండో లైన్ వాడిది. స్థిరమే లేని మనుషుల ప్రేమలు నటనయే చూపుచూ కదిలే బొమ్మలు కలుగజేయులే నీకు గాయము చెయ్యలేవులే ఏ సాయము, గాయాలన్నీ గేయాలుగా మార్చును నీకు యేసయ్య, సాయమిచ్చి హాయినిచ్చి కౌగిట దాచును మెస్సయ్య, నీలో నిలచి నీతో నడచి మార్గమే చూపిన మంచి దేవుడు, అనురాగమే పంచిన ఆత్మీయుడు, మార్గమే చూపిన మంచి దేవుడు, అనురాగమే పంచిన.
నా దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలా మంది ఏడ్చిన ఏడుపు కారణం ఈ ప్రేమే. బంధువులు ఎవ్వరు నా దగ్గర రావట్లేదు అన్నయ్య అంటే ప్రేమించట్లేదని, నా వాళ్ళే నన్ను వదిలేశారన్నయ్య అంటే ప్రేమించట్లేదని, వాళ్ళు అట్లా చేశారన్నయ్య, వీళ్ళు ఇట్లా చేశారన్నయ్య ప్రేమించట్లేదని. అర్థం కాదు, మనకు తెలిసింది అదే కాబట్టి అదే వాస్తవం అనుకుంటాం. ఇప్పుడు నేను వాస్తవం మీ ముందు ఉంచాను, అది కాదు వాస్తవం, అది అది ఒరిజినల్ కాదు, అది అందులో మార్పు మార్పులు ఉంటాయి, మార్పులు ఉంటాయి. బాగా ప్రేమించే భర్త రన్నింగ్లో ఉన్నంత వరకు నా దేవుడయ్యో నా దేవుడు అంటదట భార్య. ఓ భక్తుడు చెప్పాడు, వాడికి ఆ పక్షవాతం వచ్చి మంచాన పడ్డాడు అనుకో, ఆ కాలు చేయి పని చేయకుండా మంచాన పడి అంతా ఆమె మీద ఆధారపడాల్సి వచ్చిందనుకో, ఇంత బాగా చూసుకునే భర్త సడన్గా మంచాన పడేసరికి నా దేవుడు అయ్యో నా దేవుడమ్మో నన్ను ఎంత బాగా చూశాడు నా దేవుడు అని చెప్పి ఒక్క నెల మనిషికి ఏమీ తక్కువ కాకుండా చూసుకుంటుందంట ఒక నెల. మరి ఆ మాత్రం ఏం చేసి ఇప్పుడు ఆమెకు రెండు ప్రశ్నలు చేసేవాడు పడిపోయాడు, ఇప్పుడు ఆమె చాకిరీ చేయాలా? ఇప్పటిదాకా ఆమె వాని చేత పోషింపబడింది, ఇప్పుడు ఇక నుంచి ఆమె వానిని ఇక జీవితాంతం పోషించాలా? వీనికి చాకిరీ చేయాలా, బయట చాకిరీ చేయాలా? కర్మ గాలింది. ఇప్పుడు ఎవరికైనా విసుగొచ్చిద్దిగా. ఈ అంతకుముందు అన్ని లైన్లో ఉన్నప్పుడు పెత్తనం చేశాడు, ఏయ్ అన్నా ఏమండి వస్తున్నా అని పరిగెత్తుకుంటుంది. ఈ కాలు చేయి తేడా పడ్డా కూడా ఆ పవర్ తగ్గదు. ఏయ్ అంటాడు. స్టార్టింగ్లో కొంత విని ఒక నెల లోపులోనే ఈ ఏ ఓ అనే పిలుపు మారిపోయింది. మారిపోయి అమ్మా అమ్మా అనే పరిస్థితి. స్టార్టింగ్లో వస్తున్నానయ్యా వస్తున్నాను వస్తున్నాను ఏంది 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 అనుకుంటా పరిచయం చేసిన మనిషి వన్ మంత్ తిరిగేసరికి, నెల తిరిగేసరికి ఏమంటే నన్ను తిట్టుకోకుండా అందరూ అట్లనే ఉంటారని కొందరు మాత్రం ఖచ్చితంగా ఉంటారు. దేవునికి స్తోత్రం. ఈ స్టోరీస్ కూడా కళ్ళారా చూసా, నేను కళ్ళారా చూసా, భర్త నాతో చెప్పగా విన్నా, అందుకే చెబుతున్నా. అంటే ఊహల ప్రపంచాల్లో తేలిపోతూ ఉంటారు కదా, దిమ్మ తిరిగి కనపడిద్దని చెబుతున్నా. దేవునికి స్తోత్రం. అన్ని రోజులు ఒకే రకంగా ఉండవు. పిల్లలు తల్లుల మీద, తల్లులు పిల్లల మీద, ఎవ్వరెవ్వరి మీద అధికమైన తీపి పెంచుకోవటం క్షేమకరం కాదు అనే పాఠం నేర్పడానికి అనుభవాలు చెప్తున్నాను నేను. దేవునికి స్తోత్రం. ఇక నెల రోజుల తర్వాత ముక్కుడు బయలుదేరిద్దంట. ఏమ్మా అంటే ఎక్కడున్నా ఆకలే, మా నీళ్ళు. దీని పేరు ముక్కుడు అనమాట. నెల తీరేసరికి ముక్కుడు బయలుదేరిందంట. రెండో నెల కూడా దాటేసరికి ముక్కుడు కాస్త మూలుగుడిగా మారి ఇప్పుడే తిన్నాడు ఇప్పుడే తిన్నాడు. ఏంది ఆ రోగానికి ఆకలి ఎక్కువేసి వచ్చింది అనుకుంటా. మామూలుగా కూర్చుంటే ఆకలి కాదు, ఏదైనా పని చేస్తే ఆకలి అయింది. ఏ పని చేయట్లే మరి, అప్పనంగా తింటున్నాడు. ఏ ఆడ తెచ్చి పెట్టేది, బతకనీయట్లేదు. ముక్కుడు అయిపోయి మూలుగుడు బయలుదేరి. ఇక ముక్కుడు మూలుగుడు అయిపోయిన తర్వాత ఓర్పు నశించి మూడో నెలకు వచ్చేసరికి అమ్మా అన్నాడు అనుకో, ఛై అంటదంట కుక్క జావా. ఎడదాపురించేవి నా ప్రాణానికి నీ ధ్యానం చెయ్య, పాపిష్టి కుక్క. సచ్చిందానివి కాదు, బతికిందానివి కాదు. ఇట్లా పడ్డావే నా ఏదన్నా దరిద్రపు కుక్క. కొంపను వదిలిపెట్టి సావట్లేదు మాయదారి కుక్క. ఇవన్నీ ఎవరిని తిడుతుందో అర్థమైంది కూర్చున్నోడికి. అయినా ఏం చేస్తాడు అవసరం అయినా సరే తిట్లు అయిపోయినాక అమ్మా అంటాడు. ఆ ఏంది ఏంది ఇంకేం పనులు లేవా నీకేం, కూర్చొని అదే పని ఇక పిలుస్తా ఉంటావు, ఎన్ని ఎక్కడని చావాలి నేనా నీకు లేచి. ఈ ముక్కుళ్ళు మూలుగులు తిట్లు అంతా అయిపోయి చివరికి నాలుగు నెలలకు వచ్చేటప్పటికి కోటింగులు కూడా స్టార్ట్ అవుతాయి. కోటింగులు కూడా స్టార్ట్ అవుతాయి. ఇది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎవరికైనా. కావాలంటే వీడియోలు చూడండి. పిల్లలు తల్లిదండ్రి పిల్లల కోసం ఎంత తప్పిస్తారండి, ఎంత అల్లాడతారండి. తల్లిదండ్రుల్ని కూర్చోబెట్టి కొళ్ళబొడిసే పిల్లలు ఉన్నారు. పిల్లల్ని తనటమే తల్లిదండ్రులు, పిల్లల్ని తనే తల్లిదండ్రులను చూశారు కదా. తల్లిదండ్రుల్ని ఫుట్బాల్ ఆడుకునే పిల్లల్ని చూస్తారా? వీడియోలు ఉన్నాయి, వద్దులే ఏడుస్తారు. మంచం మీద ఉన్న తండ్రిని ఆంతను చొక్కబట్టి ఈడ్చి కింద పడేసి లాక్కొని పోయి తండ్రినే, ఒకడైతే తల్లిని తల్లిని మెడకు తాడేసి లాగుతుంటాడు. ఆ పెన్షన్ ఏదో కూతురికి ఇచ్చిందనో, అదేదో ఇంకొక ఆమెకి సాయం చేసిందనో, ఇంకో కొడుకు సాయం చేసిందనో, వాటి నేను నీకు కూడు పెడుతుంది నేను, నువ్వు వాడికి ఎందుకు ఇచ్చా? ఆ పొలం నాకు రాస్తానన్నావుగా, నాకు రాస్తానన్నావా లేదా? రాస్తానన్న దాన్ని వాడికి ఎందుకు రాశావు అంటే, వాడు వచ్చి వారం రోజులు తీసుకెళ్ళట దూవంగానే నీకు ఇదైపోయి నువ్వు వాడికి రాస్తావా? మళ్ళీ నా నా ఇంటికి ఎందుకు వచ్చాను ఓ అని చెప్పి అలాగున ఈడ్చి బయటపడేసినటువంటి వ్యక్తులు నా తల వెంట్రుకల కంటే ఎక్కువ మంది ఉన్నారు.
ఈడికి ఇచ్చేది ఈడికి ఇచ్చింది, వాడికి ఇచ్చేది వాడికి ఇచ్చింది. ఏదో అధోగతిలో ఉన్నోడని చెప్పి ఎవడికైనా ఏదైనా సాయం చేస్తే ఈడు ఊరుకోడు. అప్పుడు తల్లి గుండె ఏమైపోయింది? అందుకే అందుకే ఎప్పటికైనా ఎప్పటికైనా మనం అనుభవిస్తున్నటువంటి వాటిల్లో, మనం పొందుకుంటున్న వాటిల్లో ఎప్పటికైనా మార్పులు వస్తాయి, పరిస్థితులు తారుమారయ్యే అవకాశాలు ఉంటాయి. కనుక మెంటల్గా ముందే ప్రిపేర్ అయి ఉండాలి. అందుకే నేను ఈ విషయాలు చెప్తున్నా, ముందే సిద్ధపడి ఉండాలి. ఎవరి ప్రేమ నాకు స్థిరము కాదు. ఇది కానీ జీర్ణించుకోలేని నిజం, కానీ వాస్తవం. అందుకని మీకు ప్రసంగంలో చెప్తే ఎప్పుడో ప్రసంగం మళ్ళీ నీ కళ్ళ ముందుకు వచ్చినప్పుడు మాత్రమే నువ్వు దాన్ని వినగలుగుతావు. పాట చేశాను అనుకో, నువ్వు సచ్చిందాకా పాడుకుంటానే ఉంటావు. స్తోత్రం. నేను పోయినా కూడా నువ్వు పాడుకుంటానే ఉంటావు. ఏసయ్య భలే పాట ఇచ్చాడు షాలేమన్నకని. దేవునికి స్తోత్రం. బ్రతుకు సత్యం. నీ ప్రేమ మోసపోయినప్పుడు, నువ్వు అభాసు పాలైనప్పుడు, అప్పుడు తన్మని గుర్తొచ్చేది ఈ సాంగే. గుర్తొచ్చి మనసుని నిభాళించుకొని, తిప్పుకొని, తట్టుకొని, దేవుడు లేకపోతే ఇంకంతే సంగతులు. దేవుని వైపు చూడాలి. అప్పుడు దేవుడు మెల్లగా అడుగుతాడు, అణిగిందా అని. దేవుడు ఏమంటాడు మెల్లగా మనకెళ్ళి చూసి, ఒక చిరునవ్వు ఉన్నవి, హాయిగుందా, అణిగిందా అంటాడా? అనలే, దగ్గరకు తీసుకుంటాడుదా, ఇచ్చి ముఖం అద. నేను చెప్పలా నేను చెప్పలా అల్పమైన వాటిని ఆనుకోవద్దని నేను చెప్పలా, స్థిరము కాని వాటిని ఇష్టపడద్దని నేను చెప్పలా.